మాత శిశు ఆసుపత్రిలో అల్పాహారం పంపిణీ. వికారాబాద్ జిల్లా తాండూరు పట్టణంలో మాత శిశు ప్రభుత్వ ఆసుపత్రిలో స్థానిక జాతీయ బీసీ సంఘం కార్యవర్గ సభ్యులు కందుకూరి రాజ్ కుమార్ గారి జన్మదినం సందర్భంగా బీసీ సంఘం యువ నాయకులు రాము ముదిరాజ్ మిత్ర బృందం ఆధ్వర్యంలో ఉదయం మాత శిశు ఆసుపత్రిలో అల్పాహారం పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో బస్వరాజ్, రాము ముదిరాజ్, గిర్జాపురం రమేష్, వెంకట్, బసంత్ కుమార్, అనిల్, హరిప్రసాద్, అశోక్, జంగం నరసింహులు, శివ, పాండుగౌడ్, లక్ష్మీనారాయణచారి తదితరులు పాల్గొన్నారు.
విజయీ భవ.
విజయీ భవ.
సర్వదా సర్వదా.
సర్వదా సర్వదా.
శతమానం భవతి.
శతమానం భవతి.
జన్మదినం శుభాకాంక్షలు రాజు.
గారి జన్మదిన సందర్భంగా మాతా శిశు ఆసుపత్రిలో భోజనము అందించడం జరుగుతుంది. అన్నగారి జన్మదిన సందర్భంగా ఇలాంటి జన్మదిన స- ఇలాంటి జన్మదిన సందర్భాలు అన్నగారు వంద ఏళ్ళు జరుపుకోవాలని వాళ్ళ టీంకు ప్రతి ఒక్కరికి కోరుకుంటూ ముగిస్తున్నారు.
తాండూర్ బీసీల ముద్దుబిడ్డ, బీసీల కోసం అనునిత్యము పరితపించేటటువంటి ఆ, జాతీయ బీసీ కార్యవర్గ సభ్యులు కందుకూరి రాజ్ కుమార్ అన్న జన్మదినాన్ని పురస్కరించుకొని రాము ముదిరాజ్ వారి మిత్ర బృందం ఆధ్వర్యంలో ఈరోజు తాండూరు పట్టణంలో గల ప్రభుత్వ ఆసుపత్రి మాతా శిశు ఆరోగ్య కేంద్రంలో పేద ప్రజలకు ఏ అల్పాహార ఏర్పాట్లు అనేది చేయడం అనేది జరిగింది. అంటే అన్నగారి పుట్టినరోజు సందర్భంగా గత స- పది సంవత్సరాల నుండి ఈ కార్యక్రమం చేయడం అనేది జరుగుతుంది. అంటే అన్ని దానాల కన్నా అన్నదానం గొప్పదనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని పూనుకున్నటువంటి రాము ముదిరాజ్ వారి మిత్ర బృందానికి పేరు పేరున హృదయపూర్వకమైనటువంటి నమస్సుమాంజలు తెలియజేస్తూ, రాజ్ కుమార్ అన్న అనునిత్యము బీసీల కోసం ఇలానే ప- పాటుపడుతూ బీసీల ఔన్నత్యానికి, బీసీల యొక్క ఆ, ఐక్యత కోసము పరితపి ఈ, కృషి చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ జన్మదిన శుభాకాంక్షలు రాజ్ కుమార్ అన్న గారికి.
वहाँ बात करेंगे।
ఈరోజు మన జాతీయ.